అమ్మ ముసలి దొంగ, నీకు కూడా మసాజ్లు గ్లామరు కావాల్సి వచ్చాయా?
రండి రండి. లైట్ బూటియా, స్ట్రాంగ్ బూటియా, టోటల్ బూటియా, ఏది కావాలి? లేదా lemon massage, powder massage, leather massage, ఏది కావాలో చెప్పు నా కస్తర్ కడ్డి.
లెదర్ మసాజా అంటే ఏమిటి?
పద పద.
అదా
లెదర్ మసాజ్ అంటే తోలు సంచేసి రుద్దేయడమే, లేడీ స్పెషల్.
నిన్ను ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంది. తొక్కలంకలో మా మేనత్త గారింట్లో గుడ్డలు ఉతికే గుండమ్మవి నువ్వే కదూ?
ఇంతకీ ఏం మసాజ్ కావాలి?
ఏది కంపగా ఉంటుందో అది చెయ్యి.
అదే రోటి కపడా మసాజ్.
ఇంతకీ నేనేం చెయ్యాలి ఇప్పుడు?
బట్టలు ఊడదీయాలి.
ఇక్కడే.
తొందరగా ఇప్పేరా కాస్తర్ కడ్డి.
Hello, 221 police station. నేనే, చెప్పరా సత్యం. అమ్మో, ముసలాడికి మసాజ్ కావాల్సి వచ్చిందా?
అమ్మో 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 అయ్యో అమ్మో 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 ఈ మసాజ్ మాట్లాడు, ఇదే మసాజ్ బాబు. అమ్మో అయ్యో అమ్మ అమ్మో అమ్మో నీ మసాజ్ తగలడా, ఇదే మసాజ్ రా బాబు, ఇదే మసాజే గుండమ్మా. అమ్మా నా బొంత మసాజ్.
కపడ మసాజ్.
రొట్టెల పిండి పిసికేవాడి చేతిలోను, బట్టలు ఉతికేదాని చేతిలోను పడ్డాను. అమ్మో బాబు, పోలీసులా? అమ్మో అమ్మో నా పరువు.
పోలీసా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, నా పరువు. అమ్మో అమ్మో నా పరువు. అమ్మో అమ్మో కోపం పెరిగింది బాబోయ్.
రే సత్యగా, దీనికంతటి కారణం నువ్వురా. మన పరువు గంగపాలైపోయింది. ఆ తొట్టిదంటే ఎంత కప్పు చేసి వెళ్ళిందో చూసావా? తొట్టి పాప నుంచి తొట్టి అమ్మాయిని చేసుకున్నావు కాబట్టి నీ సంసారం తొట్టిలా తగలడింది. అందుకే కరెక్ట్ అమ్మాయిని కరెక్ట్ ఫ్యామిలీ నుంచి చేసుకుంటే మన జీవితం కరెక్ట్ గా ఉంటుంది. రేయ్, నేను బిస్కస్ సూట్గా ఒకటి అడుగుతున్నాను, పిల్లల్ని కంట్రోల్ చేయలేని వాడివి నీకు మీసం ఎందుకురా? ఇక్కడ షార్ప్ గా ఉండాలి జవాబు, సింపుల్ గా ఉండాలి. Sharpness is main.
ఆగు! అసలే పెళ్ళాం ఇంట్లోంచి వెళ్ళిపోయిందన్న బాధతో కృంగిపోయి ఉన్నాను. ఒక పక్క వదిన ఆ పసిపిల్లాడి తండ్రి ఎవరంటూ నిలదీస్తుంటే భరించాను, సహించాను. ఫోటో స్టూడియో ముందు జనం తొట్టి కొట్టుడు కొట్టినా కూడా ఆ అవమానాన్ని కూడా భరించాను. కానీ ఒక మాటకు 1000 మాటలు మాట్లాడుతూ అసలు విషయమే లేకుండా విషయం ఉన్నట్టుగా నటిస్తూ నీకంటే సుత్తంటే ఇష్టం లేనట్టు నువ్వు మాత్రం 1000 సుత్తులతో మా నెత్తి మీద ఇంటర్వెల్ లేకుండా బాత్తూ ఉన్నావు చూసావా? అది మాత్రమే భరించలేము, నరకంగా ఉంది. అసలు ఒక్క విషయం చెప్పనా, నీలాంటి వాడు రాష్ట్రానికి ఒక్కడుంటే రాష్ట్రం తొట్టైపోతుంది, నీలాంటి వాడు దేశానికి ఒక్కడుంటే దేశం తొట్టైపోతుంది, ప్రపంచానికి ఒక్కడుంటే ప్రపంచం తొట్టైపోతుందిరా. నేనేదో బాధల్లో ఉండటం వల్ల ఇలా మాట్లాడటం లేదురా. ఏదైనా షార్ప్ గా బ్రిస్క్ గా మాట్లాడడం అనేది నా అలవాటు. అందుకే షార్ప్ గా బ్రిస్క్ గా నీతో చెప్తున్నాను. ఏ విషయమైనా సరే మన కూలంకషంగా చర్చించుకోవాలరా, చర్చించుకోవాలి. ఒరేయ్, అసలు నువ్వు ఎందుకు పుట్టినట్లు? మమ్మల్ని విసిగించడానికా? అసలు పుట్టిందే మమ్మల్ని వాయించడానికా? వాయించడం కోసం నువ్వు పుట్టావా? ఒరేయ్, నీ తొట్టి సుత్తి భరించే ఓపిక మాకు లేదురా. అసలు ఇంకొక మాట నీ పెదవి దాటి బయటికి వచ్చిందా, టైలర్ని పిలిపించి వాడి కూలి ఇచ్చి నీ పెదవికి 100 కుట్ల టపటపా వేస్తాను రా. తొట్టి అన్నయ్య, ఇదే నా ఛాలెంజ్, ఇదే నా last warning.
You are the winner, you are the winner, you are the winner.
ఒరేయ్ తొట్టి అన్నయ్య, తొట్టి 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 రా, తొట్టి.
ఒరే సత్యగా, ఇంకా జన్మలో ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఏ క్షణం వాయించాడు అంతే. కంగ్రాచులేషన్స్.
Thanks రా. వాడి మోహన్ నీళ్ళు కొట్టు.
ఇంకా ప్రాణం ఉంది.
తొట్టి.
అమ్మా అమ్మా, ఏమిటి సింపుల్ గా షార్ప్ గా ఒక్క ముక్క అడిగితే ఎలా వాయించేశాడు?
ఇదిగో. ఏమిటే ఏదో కొత్త లోకానికి వచ్చినట్టు ఆశ్చర్యపోయి చూస్తున్నావు? మన ఇల్లే, లోపలికి రా. రా.
రెడ్ పడిపోయింది చూసావా?
అరే రామ్మా, నిన్ననే వస్తావని స్టేషన్ కూడా వెళ్ళాడు మీ ఆయన.
ఏం చేయనత్తయ్య, నిన్నే బయలుదేరదాం అనుకున్నాను. అనుకోకుండా దీని బాధ్యత నా నెత్తి మీద పడింది. ప్రోగ్రాం మార్చుకున్నాను.
ఎవరి అమ్మాయి?
మా చుట్టాల అమ్మాయి, అమ్మా నాన్న లేరు. ఉన్న ఒక బామ్మ మొన్నే చనిపోయింది. మనకు తోడుగా ఉంటుందని తీసుకొచ్చాను.
మంచి పని చేసావమ్మా. నీ పేరేమిటమ్మా?
నా పేరండి శకుంతల.
ఏం చదువుకున్నావు?
నేను బిఏ చదువుకోవాలని అనుకున్నానండి, కానీ 3వ తరగతిలోనే చదువు మాన్పించేసింది మా అమ్మ.
మంచి పని చేసింది.
అవునండి, ఇంతకీ మీ ఇంట్లో ఐస్ పెట్టుందా?
ఐస్ పెట్టా?
అదేనండి, మంచినీళ్ళు కూరగాయలు అవన్నీ పెట్టుకుంటారే, చల్లగా ఉంటుంది అది.
అదే అదేనా?
అదేనండి, అదే అదే. హాయ్, బొమ్మలు పెట్టి ఐస్ పెట్టి అచ్చు మా అచ్చమాంబ గారు చెప్పినట్టే ఉంది ఇల్లు.
అచ్చిమాంబ గారా? ఆవిడెవరు తల్లి?
అచ్చిమాంబ అంటే మా ఊర్లో మా అక్కయ్య వాళ్ళింటి పక్కింటి వాళ్ళు. ఆవిడ చెప్పారు, నువ్వు పట్నం వెళ్తున్నావు కదా, అక్కడ ఇవన్నీ ఉంటాయని.
ఏయ్, ఏమిటా వాగుడు? ఆ వాగుడు మానేమని చెప్పానా?
కరెక్ట్ అయింది. వచ్చినప్పుడు చూస్తున్నాను ఊరికే లొడలొడ వాగేస్తుంది ఈ పిల్ల. అచ్చమామ గిచ్చమామ అంటూ పల్లెటూరు భాగవతం అంతా ఎగర పెట్టేస్తుంది. చూడమ్మాయి, నాకు తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేసే వాళ్ళంటే ఇష్టం, ఎక్కువ మాట్లాడాలంటే చాలా అసహ్యం. ఈ విషయం నీకు సింపుల్ గా షార్ప్ గా అర్థం కావాలంటే నువ్వు ఐస్ పెట్లు, తొట్టి పెట్లు, అగ్గి పెట్లు ఇవన్నీ అడగకూడదు. ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏ వేళకి ఏ పని చేయాలి అవి తెలుసుకోవాలి. కానీ ముందు
అయ్య బాబోయ్, నన్ను మాట్లాడొద్దని చెప్పి అంత మాట్లాడతారే ఆయన?
అది తెలుసుకోవడానికి వచ్చిన డాక్టర్లందరూ పేషెంట్లు అయిపోయారు. బాగు చేయడానికి వచ్చిన భూత వైద్యులందరూ పిచ్చెక్కి తాయితులు కట్టించు తిరుగుతున్నారు.
ఎందుకండి పాపం?
ఎందుకంటే ఏం చెబుతాను తల్లి, ఆ బ్రహ్మదేవుడు బాల్ పాయింట్ పెన్నుతో వీడి నెత్తిన నాన్ స్టాప్గా రాశాడు.
రా, నీకు అది చూపిస్తాను.
రామ్మా.
నువ్వు ఇక్కడే ఉంటావు కదా శకుంతల, ఓ రోజు తిరిగి చూసుకుని సింపుల్ గా షార్ప్ గా ఏం చేయాలో చెప్తాను. అందరూ వెళ్ళిపోయారేంటి?
హాయ్, ఎంత పెద్ద మంచం!
ఇది తాతల నాటి మంచం. ఇదే నీ గది.
నాకింత మంచి గది ఇచ్చారేంటి? నేను పని మనిషిని కదా.
లేదమ్మా, నువ్వు పని మనిషివి కాదు. మా జయంతి నేను తీసుకొచ్చిందంటే నువ్వు మా సొంత మనిషి కిందే లెక్క. ఈ గదిలోనే ఉండు.
వెళ్ళి స్నానం చేసిరా, భోంచేద్దు గాని.
అలాగే. భలే ఉంది గది. మంచం అబ్బా, ఎంత మెత్తగా ఉంది.
నీకు ఈ గది బాగా నచ్చిందా?
నాకు చాలా బాగా నచ్చింది. ఈ గదే కాదు, మీ ఇంట్లో ఉన్న బొమ్మలు పెట్టి, ఐస్ పెట్టి, మీ ఇంట్లో ఉన్న అందరూ చాలా బాగా నచ్చారు.
కానీ ఇంట్లో నీకు జరిగిన అన్యాయమే నాకు నచ్చలేదు.
అన్యాయమా? ఏం జరిగింది?
మరి లేకపోతే ఈ గది నీకు ఇవ్వటం ఏంటి? ఈ గదికి ఈ మంచానికి ఓ చరిత్ర ఉంది తెలుసా?
ఏం చరిత్ర?
ఇదే గదిలో ఇదే మంచం మీద మా తాతయ్య మా నాయనమ్మ శోభనం జరుపుకున్నారు.
శోభనం అంటే?
అదే పెళ్ళయ్యాక మొదటి రాత్రి జరుపుకుంటారే అది. మా తాతయ్యకి మా నాయనమ్మకి మొదటి రాత్రి ఇక్కడే, మా నాన్నకి మా అమ్మకి మొదటి రాత్రి ఇక్కడే, నాకు మా ఆవిడికి మొదటి రాత్రి ఇక్కడే.
ఆహా, అలాగా.
ఈ గదికి మేము పెట్టే పేరు శోభనాల గది. శోభనాల గదిలో నిన్ను ఉంచారు. మరి నీకేమో పెళ్లి కూడా కాలేదు, అది బాధే కదా. మరి ఏమంటావు?
షార్ప్గా దాని మెదడు తినేస్తున్నారా?
బ్రిస్క్గా చెబుదామని. ఇదేమో పల్లెటూరు పిల్ల, కొత్త ఊరు కొత్త అట్మాస్ఫియర్ కదా. నువ్వేం కొత్త ఫీల్ అవ్వద్దు, మేమంతా ఉన్నామని ధైర్యం చెప్తాను అంతే.
ఏయ్, నేను స్నానం చేయమన్నానా? వెళ్ళి స్నానం చేయి.
వెళతానక్క.
స్నానం అంటే స్నానం ఏం చేయక్కర్లేదు, సింపుల్గా రెండు చెంబులు పోసుకుంటే బ్రిస్క్గా ఉంటుందని.
చాలు చాలు, ఇప్పుడేగా వచ్చింది, అప్పుడే సుత్తి మొదలు పెట్టారండి.
రామ్మ శకుంతలారా, కూర్చో, నువ్వు కూడా భోంచేయి.
వద్దండి, మీరందరూ తిన్నాక నేను తింటాను.
ఊరు నుంచి ప్రొద్దుట ఎప్పుడు బయలుదేరావో? ఆకలేస్తుంది, నువ్వు కూడా కూర్చుని తినమ్మా.
ఆకలేసినా తినకూడదని మా అచ్చిమామ గారు చెప్పారు. అందరి పని చూశాకే నీ పని నువ్వు చూసుకోవాలి అంది. మీరందరూ తినండి, నేను తర్వాత తింటాను.
ఆహాహా, ఏం వినయం, ఏం విధేయత.
మాయా, దాని ఎదురుగా పొగడేకండి. దాని దగ్గర ఎంత మంచితనం ఉందో అంత పొగరబోత్తనం ఉంది.
అందంగా ఉన్న ఆడపిల్లకి పొగరు మొత్తం కూడా అందంలే.
ఏంటి తీస్తున్నారు?
ఈ గదిలో నా పాత ఫోటోల పెట్టెలున్నాయి. ఈ గది నీకు ఇచ్చేశారుగా, అందుకని తీసుకెళ్తున్నాను.
పర్లేదు, ఇక్కడే ఉంచుకోండి.
వద్దులే, మాటి మాటికి రావాల్సి వస్తుంది.
రండి.
నాకు ఓకే, కానీ నువ్వు ఈ గదిలో ఉండగా నేను మాటి మాటికి వస్తూ వెళ్తున్నాను అనుకో, మా నాన్న డౌట్ ఫీల్ అవుతాడేమో అని చిన్న డౌట్. నువ్వు అలా నవ్వకు, నాకు పిచ్చెక్కిపోతుంది.
ఎందుకు పిచ్చెక్కడం?
అబ్బే ఏం లేదు. అన్నట్టు ఈ గదికో చరిత్ర ఉంది, నీకు తెలుసా?
తెలుసు, అందరికీ ఇక్కడే మొదటి రాత్రి జరిగిందటగా, అందుకని దీని పేరు శోభనాల గది.
ఈ విషయం నీకెవరు చెప్పారు?
చెప్పను, ఒకళ్ళు చెప్పిన మాటలు ఇంకొకళ్ళకి చెప్పకూడదని మా అచ్చిమామ చెప్పింది.
అచ్చిమాంబ భలే చెప్పిందే. ఇన్ని నీతి సూత్రాలు నీకు చెప్పిందంటే ఆవిడ ఖచ్చితంగా వేమన గారి శిష్యురాలై ఉండాలి. కానీ నువ్వు విన్న చరిత్ర వేరు, నేను చెప్పబోయే చరిత్ర వేరు.
ఏంటో చరిత్ర?
ఈ గదికి చావుల గదని కూడా మరో పేరు.
ఇదే గదిలో ఇదే మంచం మీద మా తాతయ్య చచ్చిపోయాడు. ఇదే గదిలో ఇదే మంచం మీద మా నాన్నమ్మ చచ్చిపోయింది. ఇక మా నాన్న విషయం అంటావా, ఆయన ఎప్పుడు పోతాడో ఆయనకే తెలియదు పాపం.
రేయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదు నాన్న, నా తొట్టి పెట్టి చిచి నా ఫోటోలు పెట్టి మర్చిపోతానో తీసుకెళ్తాం వచ్చాను.
ఈ అమ్మాయితో డైలాగులు ఏమిటి?
డైలాగులే లేవే.
వెళ్ళే.
అదే వస్తాను.
చూడమ్మా, నీకు ఇక్కడ ఏం భయం లేదు, హాయిగా పడుకో.
అలాగే.
ఇది పల్లెటూరు కాదు, పట్నం, దొంగలుంటారు, జాగ్రత్తగా మసులుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం, రాత్రుళ్ళు ఎవరొచ్చినా తొందరపడి తలుపులు తీయకూడదు.
అలాగేనండి.
పడుకో పడుకో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పెళ్లి కూతురుని కాదమ్మా, ముందు పెళ్లి కొడుకుని తీసుకురావాలి. ముహూర్తానికి టైం అయింది, త్వరగా తీసుకురండి.
నేను తీసుకొస్తాను.
జయంతి, నేను
ఇంకేం మాట్లాడకండి. మీరు అన్యాయం చేసిన ఆడపిల్లకి నా కళ్ళ ముందే న్యాయం చేయండి.
అదిగా జయంతి, నేను మరో పెళ్లి
చేసుకోలేక, క్షణికంలో చేసిన తప్పు ఒప్పుకోలేక, ఒప్పుకుంటే నేనేమైపోతానన్న భయంతో, నా మీద ప్రేమతో మీలో మీరు కుమిలిపోతూ ఎంత బాధపడుంటారో నాకు తెలుసండి. అంతేకాని మీలో మోసబుద్ధి లేదు. ఇప్పటికైనా నేను బ్రతుకుండాలనుకుంటే వచ్చి దాని మీద తాళి కట్టండి.
జయంతి, అసలు ఏం జరిగిందంటే?
వద్దు, ఇప్పుడు మీరు గతాన్ని తవ్వాల్సిన అవసరం లేదు. క్షమాపణలకి సమర్థింపులకి ఇది సమయం కాదు. మీకోసం, నా కోసం, దాని జీవితం కోసం ఆ రేపటి కొడుక్కి తండ్రి మీరేనని వెళ్ళి 10 మందిలో చెప్పి దాని మెళ్ళో తాళి కట్టండి. ఎలాగో నేను ఒక బిడ్డకి తల్లిని కాలేకపోయాను. కనీసం ఈ పెళ్లి వలనైనా వాడు నా కొడుకయ్యే అదృష్టాన్ని ఇవ్వండి.
సత్యం, రీటా, అందరి సమక్షంలో మీరు కూడా వచ్చి కూర్చోండి. నారాయణ, రాణి, రామ.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. దీర్ఘ సుమంగళీ భవ.
అమ్మా, ఈ ప్రపంచంలో ఆడది ప్రాణాన్నైనా త్యాగం చేస్తుంది గాని తాళిని దానం చేయదమ్మా. అంత గొప్ప త్యాగం చేసిన నిన్ను.
ఇది త్యాగం కాదు మావయ్య, అన్యాయం అయిపోయిన ఒక ఆడపిల్లకి జీవితాన్ని ఇవ్వాలన్న ఆశయం నెరవేరింది. చాలు. ఇక నా గురించి అంటారా, బ్రతుకంతా ఆనందంగా గడిపేయడానికి ఇదిగో వీడున్నాడు. ఇప్పుడు వీడు Repati Koduku కాదు, నా కొడుకు, ఈ జయంతి కొడుకు.